పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram Motor Cycle Mechanics for Association ఆధ్వర్యంలో భీమవరం పట్టణ వెలవెల్పు మావుళ్ళమ్మ అమ్మవారికి ఆషాఢ సాహాలను సమర్పించారు. వివిధ రకాల పండ్లు, స్వీట్లు, సుమంగళి ద్రవ్యాలతో ఊరేగింపులతో వచ్చి అమ్మవారికి సారి సమర్పించారు. ఆలయ అర్చకులు మధ్యలో ప్రత్యేకమైన పూజలు నిర్వహించాడు. సారి నివేదన చేసిన భక్తులు పంపిణీ చేశారు. అసోసియేషన్ నాయకులు వేదవ ఆశీర్వాదాలు, గౌరవ అధ్యక్షులు చంద్రమౌళి హనుమంతరావు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారులు వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు.
చెప్పండి సార్.
శ్రీ మావుళ్ళమ్మ, జై జై శ్రీ మావుళ్ళమ్మ. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో వేంచేసిన ప్రముఖ ఇలవేల్పు ఆరాధ్యదైవం, అందరి ఆరాధ్యదైవమైన శ్రీ శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు అత్యంత విశిష్టమైన అమ్మవారు. కోరిన వెంటనే అనుగ్రహించే అద్భుతమైన ఈ అమ్మవారి దగ్గర ఒక మంచి సత్సాంప్రదాయం ఉంది. సంవత్సరం పొడవునా దాదాపు అన్ని రకాల ఉత్సవాలు ప్రతి మాసంలో జరిగే సాంప్రదాయం అన్నది అరుదైన విశేషం. అందులో భాగంగా ఇవాళ చాలా అత్యంత విశిష్టమైన రోజు, వ్యాస పౌర్ణమిగా పిలువబడే ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు శాకాంబరిగా అమ్మవారిని అలంకరించడం అన్నది సాంప్రదాయం ఉంది. పార్వతీ స్వరూపంగా భావించే దుర్గామాత, దుర్గామాత నుంచి ఆవిర్భవించిన అన్నపూర్ణేశ్వరి, ఈ మూలం పార్వతీమాతగా భావించి మన మావుళ్ళమ్మ అమ్మవారికి శాకాంబరి అలంకరణ అందరూ మొత్తం 40.